అరే ఏంద్రా రమేష్, ఏంద్రా ఈ లొల్లేంద్రా?
నాకు కడుపు అయితే మీరెందుకు కట్టుకుంటారే? ఓ లింగమూర్తి బావా, పెద్ద మనిషివి గతి మీద కూర్చున్నావు, తీర్పు చెప్పరాదు, టీవీ చూసినట్టు చూడబడుతుంది.
చెప్పడానికి ఏముంది లచ్చమ్మా, నువ్వు డెలివరీ అయ్యాక పసాయ సాధాలి నిన్ను.
ఇగో పెద్ద మనిషి సాధుడే కాదు, పుట్టినోళ్లకు పురుడు పుట్టెంటికలంటే అన్ని ఇల్లే ఎల్లదీయాలే. గా ముచ్చట కూడా చెప్పుర్రి.
సరిపోయింది.
ఇంకా నయ్యం లగ్గం చేయమంటలే దీనికి.
బాగుంటే గద అవుతుందా కానీ ఇగో పసాదు లచ్చమ్మను పువ్వు పోల తాగాలి, ఏమంటారా?
నేనేమన్నా వేసినా నన్ను కాదంటారు?
అరే ఇప్పుడైతే దొరకపోయా, పిల్ల పిల్లాడు పుట్టినాక అసలు విషయం చెప్తాం గానీ.
అద్ర మోగడా అద్ర మోగడా, మా అన్న గాడకేశమంటే ఇన్నవా? ఇప్పుడు చూడు జవడవాడంక శక్తులు కూడా పెట్టినట్టు అయింది బతుకు. నిన్నొక్క ఫోను మోతు మగపోడా నడు లచ్చి.
అయ్యో ఓ రమేష్ బాయ్ పోయత్తా కోళ్ళ కప్పు.
పైలం లచ్చమ్మ డెలివరీ అయినాక చెప్పు, డబ్బు రొట్టెలు తెత్తా.
ఓ లచ్చి, ఓ నా లచ్చి, నువ్వు గిట్ట చేస్తావు అనుకోలేదే లచ్చి, నువ్వు గిట్ట పని చేస్తావు అనుకోలేదే లచ్చి, ఉండి ఉండి దిగపోయిన వానే లచ్చి, కడుపైదాం దిగపోయిన వానే లచ్చి, కడుపైదాం దిగపోయిన వానే లచ్చి, కొడుకో బిడ్డ పుట్టినాక ఎటన కాకపోనానే లచ్చి, ఓ లచ్చి, ఇద్దరికి దిగపోయిన వానే లచ్చి, నా లచ్చి, పెద్ద మనుషులకి ఏం సమాధానం చెప్పండి లచ్చి, నా లచ్చి, పోతే పోతే నా తిత్తి కాదే లచ్చి, ఓ లచ్చి, అవ్వా ఇక నాతో అయితలేదే లచ్చి, అవ్వా.
దెంకపోయిందని ఎంత చక్కదనంగా ఎత్తాడు దేవులాడిపోయిగా.
దేవులాడేమన్నా ఒక్కదినే నానే, నీ అన్నగా వేసుకుని పోయినట్టున్నాడే దేవుడా.
ఆ మా అన్న వేసుకపోనికి అదేమన్నా అందగత్తెనా? ఈ అదేమన్నా అందగత్తెనా? మా అన్నకు అగరబత్తా సుంటి సువాసన ఎదలే అమ్మాయి వత్తది, ఎరికేనా?
అగరబత్తి లేదు, ఆయన లోట లేదు, కానీ నీ అన్నగారు వేసుకపోతే ఆ లచ్చమ్మ ఎటుపోతుందే?
ఆ మళ్ళా ఏ వెంకటరామ దొరికిండో ఏమో పోయినట్టుంది.
ఆ వెంకట్రామను ఎవడో కాదే, నీ అన్నగారే. నీ అన్నగారు మంచోడైనాక ఇంట్లో ఎందుకు లేదు చెప్పు?
అంటే లచ్చమ్మ తీసుకుపోయింది మా అన్ననేనా?
ఆ నీ అన్నగారే తీసుకుపోయినట్టున్నాడు. ఆ కడుపు కూడా వాడే చేయచ్చు, ఆ కడుపు కూడా వాడే చేయచ్చు. నాకైతే వాడు విన్న డౌట్ వస్తుంది.
లచ్చులో లచ్చమ్మ, నువ్వు కడుపు నువ్వు వేసుకొని మా మీద కన్నెత్తి లచ్చులో లచ్చమ్మ, లచ్చులో లచ్చమ్మ.
ఓ పంది పిల్లలోడా, మా అన్న లచ్చమ్మ తీసుకొని పోయిందంటే కదా, చూడు లొట్టగా పట్టుకొని ఎంత ముద్దుగా వస్తాడో.
లోటాక లేదు, లొట్ట పిల్ల లేదు, వాడు ఇటేదైతే రాని లచ్చమ్మ సంగతి ఏదని గట్టిగా రాసుకుంటా. అవురా? అరే లచ్చలో లచ్చమ్మ అని బాగా పాట పాడుకుంటారు, లచ్చమ్మేదిరా?
ఏ రకంగా ఎమ్మడి తీసుకోమంటావా లచ్చమ్మను?
ఎంబడి తీసుకపోయింది ఎడవేదిరా లచ్చమ్మ?
నీకంత గమ్మతే ఉంది, ఏడవేందో నాకేమెరక.
నీకేమెరకరా? ఓ అవ్వా, ఓ అయ్యా, పెద్ద మనుషులు వచ్చి అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలరా అయ్యా?
ఇక నువ్వు గిట్లనే ఏడిసినావు అనుకో, వాడకట్టలు అందరికీ ఎరికైతే లచ్చ తెంగపోయిందని. అప్పుడు పెద్ద మనుషులు వచ్చి అడుగుతారు, పానమాయి అంటది. ఇక
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావే?
ఏం చేసేది ఏముంది, ఏమన్నా నచ్చారు కదా చూద్దాం.
అంతేనా?
ఆ మరి
కర్మగాలి సేపులు తీసుకొచ్చి పెట్టేటైందిరా దేవుడా.
సైకిల్ పోతే ఇంత కష్టం వస్తుందని అస్సలే అనుకోలేదు నేను.
లేందో రామాయణం పెట్టి.
చూస్తే పక్క ఉన్నాడు గాని బకాసులు లెక్క తింటాడు పంటాడు.
లచ్చమ్మ, లచ్చమ్మ,
ఏమైంది?
లచ్చమ్మ,
ఏమైంది? ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకొని ఏమో లచ్చమ్మ లచ్చమ్మ అని కలవరెత్తున్నావు.
కలవరిచ్చుడు కాదే, కలలకచ్చింది, కలలకచ్చింది.
కలలకొచ్చిందా?
ఆ కలలకే వచ్చింది.
వచ్చి ఏమన్నది?
ఏమన్నదా? మంచిగున్నవా రమేషు, పానమంతా నీ మీదకే గుంజుతుంది, ఒక్కసారన్నా వచ్చి చూసిపోరాదు అని అన్నది.
ఏంది, నేను మామగారింటికి పోతే ఒక్కసారి చూడనీకి రాలేవు గాని లచ్చమ్మ కళలకు వచ్చి రమ్మన గాని పోతావా?
పోతనే బరాబర్ పోతా. అది మా తాత సొమ్మే, అది మా తాత సొమ్మే.
ఏంది మీ తాత సొమ్మ?
ఆ మా తాత సొమ్మే. మా తాత మీద కాయిస్తోని ఆ లచ్చమ్మ ఇవ్వరు దాకా లగ్గం చేసుకోలే. గందుకే ఆ పానాన్ని నేను కాపాడాలి.
కాపాడాలా కాపాడాలా అంటున్నావు, మరిగా లచ్చమ్మ కడిపెట్లయింది, లచ్చమ్మ కడిపెట్లయింది.
కదంతా సృష్టి రహస్యం, చెప్పేటట్టు లేదు గాని పోదాం పాయే.
పోవులు లేదు, పొయ్యిల కట్టలేదు, నేను రాను పో. ఆ పొట్టిదానికి నాకు పడదు.
గా పొట్టిదాని జుట్టు నేను గొరిగిత్త గాని నువ్వు మొదలు దుకాణంలోకి పోయి డబ్బల రొట్టె పుడలు తేపోయే.
డబ్బరెట్ట పుడల ఎందుకు?
కడుపుతోనున్నది కదా, అద్దుకొని తింటే కమ్మగుంటది.
నయం, ఇంకా సేపులు తెమ్మనలేవు.
గా చేపులు తిన్నందుకే కాదే గింత కథ అయింది, ఇంకెక్కడ చేపులు?
అయితే గాని పెద్ద పుడలు తేవాలనా చిన్న పుడలు తేవాలనా?
పెద్ద పుడలేదేపో, లచ్చమ్మ కడుపు పెద్దదే, చిన్నది సరిపోదు.
సరే.
కరెంటు పోయి పాడై.
నీ అవ్వ, ఈ లచ్చమ్మ ఎటు దింకపోయిందో ఏమో. అట్టి మనిషి కూడా కాదే చదువుకొని సప్పుడేకుందామని అంటే. ఏం చేయాలి? ఏడని ఎంకలాడాలి, ఏడని తిరగాలి, ఏడున్నదో ఏమో లచ్చమ్మ. ఓరిని అక్క, ఈ పెద్ద మనిషి ఏంది గిట్టత్తాడు? ఇప్పుడు ఆయన నన్ను చూసి అనుకో లచ్చమ్మ సంగతి అడుగుతాడు. ఏం చెప్పాలి? మెల్లగా తప్పించుకొని జాక్కుంటా.
ప్రసాద్ గారు ఏంది నన్ను చూసి చాక్కుంటాడేది? ఆ సంగతి ఏందో చూస్తా. ఏందిరా ఇక్కడ చాక్కున్నావు?
ఏం లేదే, ఎటు పోతాను?
లచ్చమ్మ దగ్గరికి వస్తాను కానీ నన్ను చూసి చాక్కుంటారా ఏందిరా నువ్వు?
ఏ ఏం లేదే, ఏరుగా బాగా తందని ఉరికొచ్చిన గంతే, ఏరుగా బాగా తందని ఉరికొచ్చిన గంతే.
మరి పోయినావా అరా?
ఏ పోలేదే, నిన్ను చూసుడుతోనే పని అయింది. అంతే.
సరే పోదప్పా, లచ్చమ్మ పేరు అంగన్బల్లి ఎక్కిద్దాంపా.
ఏంది లచ్చమ్మ పేరు అంగని బల్లెక్కిస్తావా? నీ పాడుగాను, నువ్వు అన్ని జోగెత్తావు. ఇంకా లచ్చమ్మ పేరు ఇప్పుడు అంగడి బల్లె ఎందుకే? ఇప్పుడేం చదువుతుంది అది?
బడికి కాదురా, బల్లె పేరు ఎక్కిస్తే రోజు గుడ్లు ఇస్తారు.
గుడ్లు మాగిస్తారు కానీ అది గడ్డ కలిసిందిరా అయ్యా. ఇప్పుడు లచ్చమ్మ దింకపోయిందని చెప్తే ఆ బదనావు నావినేస్తారు. ఇప్పుడు ఎట్లా, ఏం చేయాలి? ఏ ఇప్పుడు ఎందుకే, రేపు గిట్ల ఎక్కింది, నాకు అర్జెంటు పని ఉన్నది, నేను పోయొత్తా. అబ్బా
నువ్వు నేను లచ్చమ్మని తీసుకో పేరు ఎక్కించుకొత్తా.
ఏంది నువ్వు తీసుకపోయి పేరెక్కేచేస్తావా? ఎక్కడి కంపల పడిదిరా అయ్యా, పోతూ బాధ పోకపోతూ బాధ. సరే పోదాంపా, ఇంకేం చేస్తానుగా దా.
ఏమాయనే జల్లు ఎల్లవు, అండ్ల దాంట్లోనే చదువుతావు, పిల్లని ఇట్లా చూడబోతాను ఏంది జల్లెల్లు?
అయ్యో ఆగరాదా, డబ్బరేటాలు కూడలు పెడుతున్నా. అయినా ఊళ్ళోనే కదా, ఎందుకంత ఆగం?
ఊళ్ళో అయితే ఉరుకులాట ఉండద్దే. పాపం లచ్చమ్మ లేక లేక కలలకొచ్చింది. అయితే నీ కుల్లలు పెట్టినావా?
ఆ పెట్టినతి కుల్లలు. పా, నీ కలలేందో నీ కథలేందో ఏం అర్థమైతలేదు.
నడు నడు, నువ్వు ఆగనే ఆగదు ముచ్చట పెడితే.
ఓర్ని అక్క, నా రందైతే వాసింది, చేసింది లేదు పెట్టింది లేదు కానీ అట్టిగా నా మీద బదనని నొక్కుతుర్రు. లచ్చి నిన్ను గూడితే, లచ్చి నిన్ను గూడితే, ఇల్లంతా రాగుదినావే లచ్చి నిన్ను గూడితే.
తవదవ నడువే, ఏమో నిమ్మలంగా రాబడితే.
బక్క రమేష్ గాడు ఎందుకు ఇటు వత్తుండు? ఈ సందులకు ఊకనంటే అచ్చుడైంది, ఇప్పుడు ఎట్లా?
ఈ సీన్గాడు ఎందుకు ఇట్లకెళ్ళి వస్తాడు? ఓరు సీన్గా అట్లా ఆగరా, ఏమో లగాంచి రాబడితేవి.
ఏందిరా సీనా, అంతేమో ఆవాంగించుకుంటావు, అంతేమో ఆవాంగించుకుంటావు.
నీ అక్క లచ్చమ్మ దెంకపోయిందని గందికే లెంకలేస్తున్నా అంటే ఆ బదనం మళ్ళీ నా మీదనే నొక్కుతాడు. ఏం లేదురా, అయితవే గాని మీరు ఎటు పోతుర్రు?
మీ బావల్లింటికే.
మా బావాళ్ళింటికా? ఎందుకురా?
పొద్దుగాల లచ్చమ్మ కలలకచ్చిందిరా.
ఆయింత దెంకపోయినని కలలకచ్చి చెప్పిందా ఏంది? కలలకచ్చిందా? ఏమన్నదిరా?
చూసిపోదువురా అన్నది.
అది దెంకపోయి నిన్ను చూసిపోదురా అన్నదా? ఏ ముసల్దా నువ్వుకేం చూస్తారా, డెలివరీ అయినాక చూద్దురు పోర్రి.
దొత్ దేని లెక్క దానికే, నడుమ నడుమ రాలేదా అన్నదా? పోదాంపా.
ఏ నేను లచ్చమ్మకు డబ్బల్ రొట్టెలు తెత్తా, మీరు పోర్రి.
డబ్బల్ రొట్టెలు మేము మత్తుగా తెత్తానం పారా.
మీరు కూడా డబ్బల్ రొట్టెలు తెత్తుర్రా?
తెత్తానంపా.
సరే పార్రి.
ఏందిరా అంత కుసర కుసరున్నావు?
ఏ కుసరలేదు కిసరలేదురా, నాకే పానం మంచిగా లేదు.
అయితే లచ్చమ్మ టైం మీద గోళీలు వేసుకుంటుందా?
వేసుకుంటుంది వేసుకుంటుంది.
అదే మరి నడువే జల్ది జల్ది.
సుప్రియ, సుప్రియ, ఏ సుప్రియ, దా కూర్చో.
ఏంది?
సుప్రియ, ఆ లచ్చమ్మ నాట లేపోయే గినే అంగడి ఆ లచ్చమ్మ పేరెక్కితాడ. పేరెక్కితే రోజు గుడ్లు వస్తాయట, రోజు గుడ్లు వస్తాయట. పోయి లేపో.
ఏంది లచ్చమ్మనా? లచ్చమ్మ లేదు కదా.
లచ్చమ్మ లేదా?
అదే లేదంటే బయటకు రాదని.
ఎందుకు?
ఇవాళ ఎండగ్రహణము, కడుపుతున్న బయటకు రారు, మాట్లాడరు.
గద్దే గద్దే.
ఈ సూర్యగ్రహణం విన్నా, చంద్రగ్రహణం విన్నా, ఎండగ్రహణం ఏంటిది?
ఏ మొన్న నుంచెలే మన ఊళ్ళో అనుకుంటారే ఎండగ్రహణం పడుతుందని. అయినా 10 ఊళ్ళు తిరిగి పంచాయతీ చెప్పే పెద్ద మనుషులు మీకు గీ చిన్న చిన్న ఏం తెలుస్తాయి కానీ ఇక్కడ
లచ్చమ్మ మంచిగుంటే అయిపోయా. లచ్చమ్మ పేరు ఎక్కించు మర్చిపోకరా పిల్లగా, పోతానా.
ఏ సరేనే, నా భార్య కాలు కూడా కింద పెట్టనే లచ్చమ్మాయి ఎంత మంచిగా చూసుకుందా అనుకుంటున్నావు. అవ్వర పాంచను లచ్చమ్మ దెంకపుడేమో గాని నా పానం మీదకి వచ్చిందిరా అయ్యా.
అదేమన్నా నీ సొంత పిల్లవా? ఏమో గంతగానో బాధపడతాను, పోతామంది పీడమైంది.
ఆహా అట్లా కాదే, ఇంతకీ అది ఎక్కడున్నదంటావు, ఏమైందంటావు?
అదేమన్నా చిన్నదా? మంచం ఉన్న కానీ నీళ్ళాడే ఆడిది, తక్కువేం కాదు. తినడు తిందువు.
అంతే అంటావా?
మరిగా. నడు.
బావా.
ఓ బాబా.
అగో గీడు గిల్లు పట్టుకుని వచ్చిండు. అగో రమేష్, మీరు వచ్చిందేంద్రా?
అగో లచ్చమ్మ కోసం మేం రాకపోతే ఇంకెవరు వస్తారే? పాపం లచ్చమ్మ కలలకచ్చి ఓసారి చూసిపోదురా ఓ అని అన్నది.
ఏంది గంత మాట అన్నదా?
ఆ గందుకే వచ్చినాం. ఆ సంచిటియే. ఇగో లచ్చమ్మ షాయలు అతుక తినటానికి డబ్బ రొట్టెలు, డబ్బ రొట్టెలు, కొడుకో బిడ్డో ఉడితే ఇగో పుల్లలు పుల్లలు,
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఇంకా జిట్టి పూసలు, పౌడర్ డబ్బాలు, నూనె డబ్బాలు అన్ని కొని పెట్టినాం. అవన్నీ డెలివరీ అయినాక తెస్తాం.
గందుకనే అంటారా, పిల్ల గుట్ట ముందే కుల్ల గుట్టినట్టు వెనకడికి నీయాసుంటాడే.
నాది ఏదైనా కుల్ల కుల్లనే ఉంటదే. లచ్చమ్మ, ఓ లచ్చమ్మ, జల్ది ఎల్లు, నేను బక్కరమే కాచిన ఎల్లు.
నువ్వు కింద కొట్టుకున్నా మీద కొట్టుకున్నా,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నువ్వు కింద కొట్టుకున్నా మీద కొట్టుకున్నా లచ్చమ్మ బయటకు వెళ్ళది.
అదే ఎందుకు?
లచ్చమ్మ దెంకపోయింది, దెంకపోయింది.
అరే రే రే.
ఏంది లచ్చమ్మ దెంకపోయిందా?
ఆ దెంకపోయింది.
Hi friends, welcome to NS videos.
Hi
చూసిరు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, ఆ పక్కన
పక్క పొంటున్న గంటను మాత్రం మర్చిపోకుండా కొట్టిర్రి.
గట్టి కొట్టుర్రి.
బాయ్.
Bye bye.